మన అయ్యగారిపల్లి గ్రామం నందు మన కాంగ్రెస్ పార్టీ అగ్రనేత అటువంటి ఇందిరా సోనియమ్మ గారు, సోనియమ్మ గారు 60 సంవత్సరాల తెలంగాణ ఒక ఆకాంక్ష నెరవేర్చిన గౌరవనీయులైన శ్రీమతి సోనియమ్మ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ మన అయ్యగారిపల్లి గ్రామం నుంచి వారికి ధన్యవాదాలు. మన కాంగ్రెస్ పార్టీ గ్రామ ప్రజలకు కూడా తెలుపుతున్న సందర్భంగా తెలియజేస్తున్నాము. వారు ఇంకా ఎన్నో పుట్టినరోజు పండుగలు చేసుకోవాలని మీ అందరం ఆ దేవుని ప్రార్థిస్తున్నాము. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ గెలిచి నిన్నటికి సంవత్సరం అయిపోయింది. ఎమ్మెల్యే గారు రామచంద్ర నాయక్ గారు కూడా గెలిచి మన అందరం డోర్నకల్ నియోజకవర్గం ప్రజలందరూ కలిసి అత్యధిక మెజార్టీ గెలిచి సంవత్సరం అయిన సందర్భంగా ఈరోజు మనం అయ్యగారిపల్లి ఆంజనేయ స్వామి గుడి ముందు సోనియమ్మ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ గ్రామం నుంచి అయ్యగారిపల్లి గ్రామ ప్రజలు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పాలాభిషేకమే కాదు, వారందరికీ పాదాభివందనం చేయాలి మనం. ఎందుకంటే గత పాలకులు ఒక 7-8 మంది ఎమ్మెల్యేలు వచ్చిండ్రు పోయిండ్రు, కానీ ఏ రోజైనా సరే ఒక 10 కోట్లు 5 కోట్లు ఏనాడు కూడా ఈ 40 సంవత్సరాల నుంచి ఏనాడు కూడా తీసుకొచ్చి గ్రామ అభివృద్ధికి పాటుపడ్డ నాయకుడు ఎమ్మెల్యే లేడు. కానీ ఒక సంవత్సరం గెలిచిన ఎమ్మెల్యే గారు మన అయ్యగారిపల్లి గ్రామానికి దృష్టిలో పెట్టుకొని ఒకటి కాదు రెండు కాదు ఏకంగా 200 కోట్ల రూపాయల్ని ఈ అయ్యగారిపల్లి గ్రామంలో తీసుకొచ్చి ఇచ్చి ఈ తెలంగాణ రాష్ట్రంలో 33 జిల్లాలకు ఏకభాగతట్టుగా చేసిన మన రామచంద్ర నాయక్ గారికి మరియు మన మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, సీతక్క గారికి, మన టైగర్ అయినటువంటి రేవంత్ రెడ్డి గారికి కూడా మనం అయ్యగారిపల్లి నుంచి ధన్యవాదాలు తెలపాలి. ఎందుకు పాలకులు ఏం చేసినారని మనం అడుగుతున్నాం. ఇక్కడ ఆయన గెలిచి సంవత్సరం లోపులనే 200 కోట్ల రూపాయలు తీసుకొచ్చిండు, ప్రాజెక్టు తీసుకొచ్చిండు. గెలిచినాక గత 6 నెలల నుంచి కూడా 200 కోట్ల రూపాయలు నియోజకవర్గం అభివృద్ధి కూడా తీసుకొచ్చి పెట్టిండు. కానీ గత పాలకులు ఏం చేశారు? ఇక్కడ 10 సంవత్సరాల్లో ఉండి కూడా మహా అంటే మన అయ్యగారిపల్లికి విషయాన్ని మాట్లాడదాం. అయ్యగారిపల్లికి వచ్చిన 15 ఇండ్లు తప్ప, 10-15 మందికి గొర్రెలు తప్ప, ఒక 10-15 మంది 5-6 చర్లకు చేప పిల్లలు తప్ప, ఒక 5-6 బీసీ లోన్లు తప్ప అయ్యగారిపల్లికి 10 ఏళ్ళు వరగా పెట్టింది ఏం లేదు. టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కానీ రాష్ట్ర నాయకులు వాళ్ళు 10 సంవత్సరాలు ఏమైనా లూటీ చేసి రాష్ట్రాన్ని లూటీ చేసిపోతే అట్లాంటి లూటీని మనకు వచ్చిన ప్రాజెక్టు ఆషామాషా ప్రాజెక్టు ఏం కాదు. అది 200 కోట్ల ప్రాజెక్టు. అంటే అది పూర్తి అయితే అన్ని కులాల పిల్లలు 4వ తరగతి నుంచి డిగ్రీ వరకు కూడా ఏ కుల మతాలకు అతీతంగా అందరూ పోయి అదే స్కూల్లో చదువుకోవచ్చు. దాదాపు ఈ స్కూల్లో ఉండబడిన పిల్లలైతే మినిమంగా అతి తక్కువ తక్కువ 5,000 మంది బడి పిల్లలు ఉంటారు, ఒక 1000 మంది బడి పంతులు ఉంటారు. అది ప్రాజెక్ట్.